Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు world highest paid numerologist Baba Pandurangam గారు ఉన్నారు. నమస్కారం Baba Pandurangam గారు.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich welcome, grand welcome. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆలని బెల్ ఐకాన్ యాక్టివేట్. Golden time start. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా. చెప్పండి మాస్టర్ దుర్గా ప్రసాద్ గారు.
సార్, మీరు వచ్చిన తర్వాత mobile నెంబర్లు తీసి సెలక్షన్లో ఒక విప్లవాత్మక మార్పులు వచ్చినాయండి.
వచ్చేది అంతే.
Baba Pandurangam గారు చెప్పాడంట, ఆయన చేయాలి అని అందరూ మాట్లాడుకోవడం విన్నాను నేను.
మాట్లాడుకుంటారు అంతే.
ఏంటి 46 అంటే మీరు టోటల్ 8 రాకూడదని చెప్పారు, 7 రాకూడదని చెప్పారు, 4 రాకూడదని చెప్పారు.
అవును,
మరి 46 టోటల్ 46 వస్తే అద్భుతం అని చెప్తున్నారు. ఎందువలన ఏంటి?
దాన్ని కింగ్ నంబర్ అంటారు.
కింగ్
ఎందుకంటే కింగ్ నంబర్ ఎప్పుడైనా కింగే కదా, కింగ్ ఎప్పుడు కింగే కదా.
రాజు రాజు ఓకే, కింగ్ ఎందువలన?
ఎందువల్ల అంటే ఈ కింగ్ నంబరు అని ప్రపంచానికి నేను ఎప్పుడైతే నేను తీసుకొని, నేను ఎప్పుడు తీసుకున్నా అంటే ఇదిగోండి 80 964 1 3 4 5 6, ఇది మొత్తం కూడితే 46 నంబరు.
ఓ 46 వచ్చింది టోటల్.
అయితే ఇది 6వ తారీఖు 3వ నెల 2018లో తీసుకున్నా.
ఓకే అండి.
ఈ నంబర్ తీసుకున్న తర్వాత, అంటే ఈ నంబర్ ఎప్పుడైతే తీసుకున్నానో అప్పుడు నా బ్యాంక్ అకౌంట్లో 1,00,000 రూపాయలు కాదు కదా, 10,000 కూడా లేవు ఆ టైంకి.
ఆ టైంకి.
ఈ నంబర్ ఎప్పుడు ఎంతకు తీసుకున్నానంటే 2,000 రూపాయలు.
ఓకే.
ఈ 2,000 రూపాయలు నా దగ్గర లేవు. మళ్ళా మా బావగారు
అడిగి
తీసుకోమని చెప్పారు. నువ్వు నాకు నంబర్ ఇప్పించావు కదా, మా బావగారిది కూడా 46 నంబరే, నాకు ఇప్పించావు కదా 10 గంటలు నిలబడి. ఇది ఎక్కడ తీసుకున్నాను అనుకున్నాను, ఎల్బీ స్టేడియం ఉంటుంది, అక్కడ ఐడియా షోరూమ్ ఉంది.
అవునండి.
ఉదయం 10 గంటలకు పోయి సాయంత్రం 5 గంటల దాకా వెతికి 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 మా బావకి ఇచ్చిన తర్వాత నాకు ఇది ఒక 10 నిమిషాలు వచ్చేసింది. నీకు 46 నంబరు, నాకు 46 నంబరు, నీకు 3456, నాకు 3456 అన్నాడు. నేను రాజకీయం కోసం తీసుకున్నా ఇది.
ఓకే.
కానీ రాజకీయంలో ఎమ్మెల్యే ఎంపీ కాలేను, కానీ ఈ నంబర్ తీసుకున్న తర్వాత కోటీశ్వరుడు మాత్రమే.
ఓ కోట్లు కోట్లు సంపాదించారు.
అంతేగా, లక్షలు లక్ష లక్ష రూపాయలు లేవు ఈ నంబర్ తీసుకున్నప్పుడు. ఇది ఎవరు నమ్మినా నాకేం అవసరం అయ్యా, నువ్వు నమ్మితే నమ్మకపోతే నాకేంది, నువ్వు వచ్చేది, నువ్వు నాకు పిల్లనిచ్చేది ఉందా, నేను నీకు పిల్లనిచ్చేది ఉందా? ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, పిల్లలు కన్నారు, అయిపోయింది.
ఓకే.
నువ్వు నమ్మితే సొమ్ము, నమ్మకపోతే నీ కర్మ.
ఓకే.
ఇది ఫ్యాక్ట్. ఈ నంబర్కు ముందు తర్వాత నా జీవితం వేరు అంతే.
వేరు
ఇప్పుడు కూడా యూట్యూబ్లలో ఇదే నంబర్ వస్తుంది. మా రిసెప్షన్ కౌంటర్ దగ్గర ఉండే నంబరే ఇది.
ఇది. ఓకే.
ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు మేడం గారు మాట్లాడుతుంటారు, ఆన్సర్ ఇస్తుంటారు. అంతేగా, మీరు కూడా దీనికే ఇస్తారుగా మరి అంతే.
అవును అవును, ఈ నెంబర్కి మాట్లాడతా
ఇది హిట్, బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్, దాన్ని కింగ్ నంబర్ అన్నారు అందుకోసమే.
ఓకే.
సో అప్పటి నుంచి నాకు వచ్చింది 2,000 రూపాయలకు, కానీ ఇప్పుడు 20,000 పెట్టినా దొరకదు, 40,000 పెట్టినా దొరకదు.
2 లక్షలు పెడితే దొరుకుతుందో దొరకదో తెలియదు, అది దాన్ని ట్రై, లేదంటే మీ డబ్బులు మీకు ఇచ్చాం.
అది ట్రై చేస్తారు.
అంత డివైడ్ అయిపోయింది Baba Pandurangam మజాక.
ఓకే.
నా లాభాలు ఏంటండి, మీరు కళ్ళ ముందట ఎంతో మంది న్యూమరాలజిస్టులు వచ్చారు పోయారు.
దీనివల్ల ఏంటి లాభాలు ఉంటాయంటారా?
ఎన్నో యూట్యూబ్ ఛానల్లో, శాటిలైట్ ఛానల్లో. ఇప్పుడు వాళ్ళ ఏది అడ్రస్ ఏది ఏదండి అడ్రస్ ఏది లేదా?
అది అవునండి. లేదు.
మరి ఇప్పుడు Baba Pandurangam every world highest paid numerologist, తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ ప్రిడిక్షన్ మీ ముందే చెప్పాం కదా.
world highest పెయిడ్లోకి వచ్చారు. అని యాజ్ వచ్చింది చెప్పిన.
మరి అంతేగా
అక్కడ రేవంత్ రెడ్డి అన్నారు, ఇక్కడ ఏమో కూటమి అన్నారు.
తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు, అక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు కూటమి అన్నాను. తర్వాత ప్రమాణ స్వీకారాలు కూడా ఇట్లా చేస్తే మంచిది కాదని చెప్పాను. ఆల్రెడీ వైనాడులో ఏం జరుగుతుంది, ఇక్కడ కూడా అదే జరుగుతుంది.
అవును.
This is the powerful numbers అండి. సో అందుకోసమే నంబర్స్ are very powerful. నంబర్లు ఏం చెప్తే అవి జరుగుతాయి.
అది నెంబర్లు.
అదే అందుకోసమే దాన్ని అప్పటి నుంచి కింగ్ నెంబర్ అన్నా. ఎందుకు కింగ్ నెంబర్ అన్నానంటే, ఎవరి పేరులో అయినా 46 నెంబర్ ఉన్నా, ఎవరి మొబైల్లో 46 నెంబర్ ఉన్నా, ఎవరి బ్యాంక్ అకౌంట్ నెంబర్లో 46 నెంబర్ ఉన్నా, ఎవరి బ్యాంక్ అకౌంట్లో 46 నెంబర్ ఉన్నా, ఒక్కొక్కసారి తెలియకుండానే ఆధార్ కార్డ్ నెంబర్ కొడితే కూడా 46 నెంబర్ వస్తుంది.
ఓకే. ఓ <chuckles>
నాకైతే రాలేదు, కానీ నాకు election card election EPIC number ఉంటుంది కదా, 46 నెంబర్ వచ్చింది.
అవును.
అందుకోసం నేను ఎప్పటికనుకుంటాను నెక్స్ట్ సీఎం ఆఫ్ తెలంగాణ ఎప్పుడు ఒకసారి అవుతా, మేము ముందుకు వస్తా అది. ఎందుకంటే ఇపిక్ నెంబర్ 46 నెంబర్ వచ్చింది.
అది.
ఎందుకు 46 నెంబర్ వస్తే నేను అట్లా అవుతానంటే, యోగి ఆదిత్యనాథ్ పేరు 46 నెంబరే, మమతా బెనర్జీ పేరు 46 నెంబరే, వాళ్ళు సీఎంలా కాదా?
ఓకే. ఓకే. అవునండి.
తర్వాత కొణిజేటి రోశయ్య గారు కూడా గవర్నరు, సీఎం, మళ్ళీ ఆపద్ధామ ముఖ్యమంత్రి అప్పుడు వైఎస్ చనిపోయినప్పుడు.
అవును.
సో ఈ 46 నెంబర్ జెఫ్ బేజస్ 46, మార్క్ జుకర్బర్గ్ 46, మైక్రోసాఫ్ట్ 46, రామోజీరావు 46, ఐన్స్టీన్ 46, మాధవి లత మొన్నటిదాకా ఫైర్ బ్రాండ్ 46, అయ్యో కుమార్ ఆంటీ 46.
ఇవన్నీ చూస్తుంటే 46. అవును. బీజేపీ. <chuckles>
గిట్ల 46 చూసిన తర్వాత నాకేమనిపిస్తుంది, ఇవన్నీ నేను ఎప్పుడో తీసుకున్న తర్వాత చెప్తాను మీకు. ఇవన్నీ నేను ముందే తీసుకున్నా, మరి మీరెందుకు లేట్ చేస్తున్నారు?
అవునండి.
మీరు కింగ్ కావాలనుకుంటే మీ ఇంట్లో ఇంకంతే 46.
అవును. అంతే. 46 వస్తే ఇంకా Baba Pandurangam చెప్పినట్టు అదృష్టమే అదృష్టం వస్తది.
ఇంకా జలుబు పట్టినట్టు జలుబు పోతుంది అదృష్టమా, అట్లుంటుంది మీకు జీవితంలో.
అది.
అదండి 46 నెంబర్ గురించి. ఇక తెలవని వ్యక్తులు ఉంటారు కొందరు. అయితే మాస్టర్ దుర్గా ప్రసాద్ గారు ఇంకో విషయం, ఇప్పుడు బాగా ఫేమస్ అయినా అనుకోండి, వాళ్ళు మీరు ట్రోల్ చేస్తారు. ఇప్పుడు నేను న్యూమరాలజీలో బాగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బాగా ఫేమస్ కదా, ఇక వాడు వస్తాడు, వాడిని నెత్తి మీద, ఇప్పుడు నేనన్నా 45 సంవత్సరాలు, వాడిని నెత్తి మీద బొచ్చు కూడా ఉండదు, నాకన్నా చిన్నోడు, సగంలో సగం ఉంటాడు, 20 సంవత్సరాలు ఉంటాడు.
<chuckles> ఆ!
వాడు అంటాడు సర్వనాశనం అంటాడు. నీ మొహం, నీవు నీ జీవితంలో ఒక నంబర్ ఒకరికన్నా 1,00,000 రూపాయలకు అమ్మినావా నీకు తెలివి?
ఆ! హ్మ్.
నేను 2 లక్షల దాకా అమ్ముతాను.
హ్మ్.
మరి ఆ డిమాండ్ లేనప్పుడు నేను అమ్ముతానా?
అమ్మో! అవును.
ఇప్పుడు సార్ మీకు కావాలంటాను, మీరు పెద్ద బిజినెస్ మ్యాన్. ఒక ఆయన వచ్చి, నేను ఆయన పేరు చెప్పలేను, ఆయన నెలకు 30 లక్షలు జీతాలు ఇస్తాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన నంబర్ బాగలేదని చెప్పాను.
హ్మ్.
సార్ నాకు 46 నంబర్ కావాలి అంతే. లేదు సార్, ఫ్లైట్లో వచ్చిండు ఆయన.
ఓకే.
ఇటుకి ఫ్లైట్లో వచ్చేసి సార్ నాకు 46 నంబర్ ఇస్తారా అయ్యారు. లేదు సార్ మార్కెట్లో లేదు, లేదు మాకు కావాల్సిందే ఇట్లా ఎండింగ్ కావాల్సిందే అంటే ఏ ఇచ్చేసాడు 1,00,000 రూపాయలు ఎప్పుడో ఇచ్చేస్తే నేను సార్ ఇది సార్ లేదు సార్ మీ అమౌంట్ మీకు తీసుకోండి అని అంటే లేదు మీ దగ్గర పెట్టుకోండి 46 నంబర్ వచ్చిన తర్వాత నాకు ఇవ్వండి.
మీకు కావాలంటే అడ్వాన్స్ ఇస్తాను తీసుకోండి. ఇచ్చారు.
చూసారా ఇట్లుంటుంది డిమాండ్.
మొత్తానికి సంపాదించి ఇచ్చారు.
ఇచ్చా నేను. ఆయన ఫోన్ పెట్టాకనే మళ్ళీ నాకు ఫోన్ చేసి సార్ ఇప్పుడే వచ్చింది సార్ అంటే మళ్ళీ ఆయన వెళ్ళిపోతుండే ఫ్లైట్ దగ్గర మా ఏజెంట్ పంపించేసి ఎక్కడ ఉంటే ఆయన VIP hotel ఉంటే పంపించి ఆయనకి ఇప్పించా.
ఇప్పించారు.
మరి అది మన లెక్క.
ఓ రియల్.
నంబర్లు దొరకవు, మీ డబ్బులుంటే మాకేంది, నేను కోటీశ్వరుడే నువ్వు కోటీశ్వరుడే, నాకేం డబ్బులు ఇప్పుడు అవసరమా?
అది.
నంబర్ కావాలి ఇప్పుడు, నంబర్ లేదు మార్కెట్లో, నంబర్ లేవు.
ఓకే. అవునండి. ఇదండి 46 కింగ్, అంటే కింగ్ నెంబర్ అనేది 46 అని Baba Pandurangam గారు చెప్తున్నారు.
ఇప్పుడు వాల్యూ తెలిసిన వాడికి వాల్యూ తెలుస్తుంది.
అదండి దాని విలువ తెలిసిన వాళ్ళకి.
ఇప్పుడు పిల్ల న్యూమరాలజిస్ట్ వాళ్ళు వాళ్ళ సబ్స్క్రైబర్లు 100 ఉండొచ్చు, 200 ఉండొచ్చు, నాకన్నా 1,00,000 2 లక్షల సబ్స్క్రైబర్లు ఉండొచ్చు. కానీ నాలెడ్జ్ is power కదా.
అది.
నంబర్ తీసుకొచ్చింది మనమే, కింగ్ నంబర్ అని.
అవును.
మళ్ళీ దీన్ని డీఫేమ్ చేయడానికి ఈయన మీద వీడియో చేస్తే కస్టమర్స్ నాకు వస్తారని వాడు అనుకుంటాడు. అది కొన్ని రోజుల వరకే ప్రయోగం జరుగుతుంది.
అది.
కానీ సత్యం సత్యమే. సూర్యుడు లాంటి నంబరు ఇది. సూర్యుడు ఎట్లా వెలిగిస్తాడో 46 నంబర్ జగతికి వెలుగు ఉంటుంది. ఇంకొక లాస్ట్ విషయం చెప్పాలి మీకు. మీ క్రోమోజోమ్లు 46, నా క్రోమోజోమ్లు 46. ఈ ప్రపంచంలో 800 కోట్ల మంది ప్రజల క్రోమోజోమ్లు కూడా 46.
అవును, కరెక్ట్.
ఈ 46 నంబర్ అనేది 1 నుంచి 31వ తారీఖులో పుట్టిన వాళ్ళందరికీ పడుతుంది. ఇది పడని నంబర్ ఎవ్వరికి లేదు.
అందరు యూనివర్సల్ నెంబర్ మాట ఇది.
కానీ ఈ విషయాన్ని ప్రపంచంలో ఒక్క Baba Pandurangam చెప్తాడు. వేరే ఏ న్యూమరాలజిస్ట్కు అంత నాలెడ్జ్ లేదు, అంత చెప్పలేరు కూడా వాళ్ళు, ఆ స్థాయిలో ఉంటారు. ఎందుకంటే 8వ తారీఖు, 17వ తారీఖు, 26వ తారీఖు పడదు అంటారు. మరి 8, 17, 26వ తారీఖుల్లో పుట్టిన వాళ్ళకు 46 క్రోమోజోమ్లు ఉంటాయా, ఎక్కువ ఉంటాయా, తక్కువ ఉంటాయా కదా?
అవి 46 ఉంటాయి యూనివర్సల్. అది.
ఇది ఫార్ములాతో నేను ఇక్కడ తీసుకొచ్చా.
అది.
అలా ఇది లెక్క మన దగ్గర ఇట్లుంటుంది మరి కథ.
అలాగే.
ఓకేనా? Thank you. Happy Bharat.